మహిళలపైన అత్యాచారం చేసిన మానవ మృగాలను, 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 మహిళలపైన అత్యాచారం చేసిన మానవ మృగాలను. We want justice. We want justice. We want justice.
ఇది ఆగస్ట్ 8న ఒక భయంకరమైన మర్డర్ జరిగింది. అది ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో. డాక్టర్స్ అంటే ఎప్పుడూ ఒక మనుషుల్ని రక్షిస్తానికి, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తానికే హాస్పిటల్లో వర్క్ చేస్తారు. ఒక అమ్మాయి చదువుకోవటానికి ఎంతో కష్టపడి డాక్టర్ అవుతుంది. అది ఒక 10th అయ్యి ఎంతో కాంపిటీషన్లో నిలబడి 12th standard అయిపోయి మెడిసిన్ 5 years అయినాక పీజీ జాయిన్ అయ్యి వాళ్ళ పేరెంట్స్ ఆ అమ్మాయి చదువులు అయిపోయి వచ్చి ఆ పేరెంట్స్ని చూసుకుంటూ దాన్ని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా ఒక డాక్టర్ డ్యూటీ చేస్తున్నప్పుడు జూనియర్ డాక్టరు 36 గంటలు ఇంటికి వెళ్ళకుండా పొద్దున్న 9ంటికి వచ్చి మరుసటి రోజు సాయంత్రం వెళ్తుంది. అట్లాంటి అమ్మాయి ఇంటికి వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు తల్లిదండ్రులు. అట్లాంటి అమ్మాయి డ్యూటీలో, అంటే ఒక మహిళ పనిచేసే చోట కూడా తనకి సురక్షితంగా లేదు అంటే అది చాలా బాధాకరం. ఇంకోటి, ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఈ లేడీస్కి మెయిన్గా కావాల్సింది సురక్షితమైన ఎన్విరాన్మెంట్. దీనికి సంబంధంగా పోలీసులు చాలా జాగ్రత్తగా ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో జూనియర్ డాక్టర్స్ కానీ ఎవరైనా సరే వర్కింగ్ లేడీస్కి మంచి సెక్యూరిటీ ఇచ్చి కొంచెం సెక్యూరిటీ పెంచైనా సరే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని డీల్ చేసేటట్టు చూడాలి.
ఇప్పుడు వరకు ఇంతమంది ఇలా ఎన్నో చోట్ల భారతదేశం మొత్తం చాలా మంది రోడ్ల మీదకి వచ్చి ర్యాలీలు చేస్తున్నారు. ఒక డాక్టర్సే కాదు, పారామెడికల్ స్టాఫ్, లేడీస్, మహిళలు, పొలిటికల్ లీడర్స్ అందరూ వచ్చి ఒక మహిళ కోసం, ఒక ఇన్నోసెంట్ లేడీ ఎవరైతే తప్పు జరుగుతుంది అని తన వాయిస్ చెప్తే ఆ వాయిస్ని సైలెంట్ చేశారు. అంటే ఒక తప్పు తప్పుని అని కూడా చెప్పకుండా న్యాయం అనేది లేకుండా ఆ అమ్మాయిని చంపేశారు. సో కంపల్సరీగా ఈ అందరి వాయిస్, పారామెడికల్ స్టాఫ్ కానీ పొలిటికల్ లీడర్స్ వీళ్ళందరి మాట మోడీ గారి వరకు వెళ్ళాలి. దీంట్లో ఎట్లా అయితే సర్జికల్ స్ట్రైక్ చేసి మన భారతదేశానికి గౌరవం తెచ్చారో అలాగే ఈ అమ్మాయి కోసం ప్రతి ఒక్క మహిళకి న్యాయం రావాలి, ఒక మార్పు తెచ్చి ప్రతి ఒక్క మహిళ గౌరవాన్ని కాపాడాలి. సో ఒకటే ఒకటి అడుగుతున్నాం, ఈ అమ్మాయికి న్యాయం జరగాలి. ఏమైతే బయట జరిగిందో అక్కడ నిజాలు అందరికీ పబ్లిక్కి తెలియాలి. ఈ దోషుల్ని కఠినంగా శిక్షించాలి. ఇంకో నిర్భయ జరగకూడదు, ఇంకో మహిళకి ఇట్లాంటి దారుణం అయింది జరగకూడదు. అదొకటే కోరుతున్నాం.
భారత్ మాతాకి we want justice అంటూ ఈ రోజున మనం చూస్తున్నాం. దాదాపుగా ఆగస్టు 8న జరిగిన ఘోరమైన నీచ నికృష్ట సభ్య సమాజం సిగ్గుపడేలాగా మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలు చూస్తుంటే ఇప్పటికే ఎన్నో రకాలుగా ఆవేదన చెందుతున్నారు మహిళలు. అలాంటిది తను వర్క్ చేసే ప్లేసు ఒక డాక్టరు, చుట్టూ సిబ్బంది అందరూ ఉన్న చోట ఒక డాక్టర్ ఎంత కష్టపడితే ఆ స్టేజ్కి వెళ్తారు అంటే వాళ్ళ చదువు కానీ వాళ్ళ త్యాగాలు కానీ వాళ్ళు ఎన్నో రకాలుగా లైఫ్ని సాక్రిఫైస్ చేస్తేనే ఆ స్టేజ్కి వెళ్ళగలుగుతారు. అలాంటి ఒక డాక్టర్ని, అంటే ఒక తల్లిని, ఎందరికో ప్రాణం పోసే డాక్టర్ని నిర్దాక్షిణ్యంగా చిదిమేసిన కొందరు మృగాలు, ఎందుకంటే మృగాలు మగాళ్ళు అందరూ కాదు, కొందరు మృగాలు ఉన్నాయి కాబట్టి ఈ రోజున స్వాతంత్ర్యం వచ్చి 80వ సంవత్సరం దగ్గరలో పడుతున్నప్పటికీ కూడా మనం ఇంకా కూడా ఆ రోజున ఏదైతే చెప్పారో అర్ధరాత్రి ఆడది ఒంటరిగా నడిచిన రోజున దేశానికి స్వాతంత్ర్యం అన్నారు. కానీ ఆ రోజున ఇంకా ఆ రోజులే నయమనిపిస్తుంది. ఈ రోజున పట్టపగలు సైతం మహిళ రోడ్డు మీద నడవలేని పరిస్థితి. ఈ దుస్థితి ఇంకెన్నాళ్ళు? చట్టాలు వస్తున్నాయి, చట్టాలు రావడం కాదండి, ఖచ్చితంగా బలంగా శిక్షించే చట్టాలు రావాలి. బలవంతుడికి బలహీనంగా, బలహీనుడికి బలంగా చట్టాలు పనిచేసిన రోజులు కూడా ఇలాంటి ఆకృత్యాలు ఆగవు. పవన్ కళ్యాణ్ గారు కూడా పదే పదే చెప్తుంది ఇదే. ఎందుకు చెప్తున్నారంటే ఒక మహిళ, అరే అది 5 సంవత్సరాలు 5 నెలల బిడ్డ, 60 ఏళ్ల ఆడదా అని చూడకుండా మృగాలు డ్రగ్స్ కానీ మందుకు కానీ మాఫియాకి కానీ అలవాటు పడి ఈ రోజున మనం అక్కడ కలకత్తాలో జరిగిన విషయాన్ని తీసుకుంటే అక్కడ డ్రగ్స్ వాడారంటున్నారు. అలాగే ఇంకా అనేక రకాలుగా అక్కడ దందాలు నడుస్తున్నాయి. కాబట్టి ఈ రోజున ఈ విషయాన్ని బయటికి రాకుండా మరుగుపరచడానికి ప్రభుత్వం చేస్తుంది అని చెప్తున్నారు. దయచేసి ఒక మహిళ సీఎం అయిన చోట, ఎందుకంటే మహిళలకే రక్షణ లేకపోతే ఇంకా ఎక్కడ రక్షణ ఉంటుంది? కాబట్టి దయచేసి దీన్ని చాలా సీరియస్ గా తీసుకుని కోర్టులే సుమోటోగా తీసుకుని ఈ రోజున సిబిఐకి అప్పగించారు అంటేనే ఈ కేసు ఎంత తీవ్రంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. దయచేసి ఒక ఆడపిల్ల మీద చెయ్యి వెయ్యాలంటే ఏ మగాడైనా సరే ఖచ్చితంగా కూడా దడుచుకుని సచ్చేలాగా వాడిని మేము ఎమ్మటే చంపమంటలేదండి. ఎందుకంటే వాడు ఎమ్మటే చస్తే ఆ అమ్మాయి పడ్డ నరకానికి అర్థం లేదు. వాడిని తీసుకొచ్చి వాడి అవయవాలు కట్ చేసి నడి రోడ్డు మీద వదలండి. వాడు గిలగిలా తన్నుకుంటూ చావు కావాలి చావు కావాలని వాడంటే వాడు చావాలి. అలాంటి శిక్ష ఒకడికి వేస్తే ఖచ్చితంగా కూడా చట్టాలు అలాంటి శిక్ష వేయాలి. వేసినప్పుడే ఇంకా మిగతా ఏ మగాడైనా సరే మృగంలాగా ఆడవాళ్ళ మీదకి రావడం ఆగిపోద్ది. ఖచ్చితంగా మేము మౌమితకి జస్టిస్ జరగాలని కోరుకుంటున్నాం. ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటం ఆగదు. డాక్టర్స్, పారామెడికల్ ఎవరు అలా అనేక మంది రోడ్డు మీదకి వచ్చారు. అలాగే జెంట్స్ కూడా మహిళలకి మద్దతుగా ఇలాంటి దురాఘాతాలని ఖండిస్తున్నారు. ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఆ మౌమితకి ఏదైతే న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతాం. కనీసం ఆ అమ్మాయికి అంత నరకం అనుభవించి చనిపోయాకైనా న్యాయం జరిగితే ఆ అమ్మాయికి కనీసం జస్టిస్ జరిగిందని ఆ అమ్మాయి ఆత్మైనా కాస్త శాంతపడుతుందని ఆలోచించుకుంటూ ఈ కూటమి తరపున వాళ్ళు ఎంతమంది ఇక్కడ గ్యాదర్ అయ్యి ఒక నిరసన తెలియజేస్తున్నాము అంటే అర్థం చేసుకుని దయచేసి మోదీ గారు కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటారని ఆశిస్తున్నామండి. జై హింద్.